కాశీ నుంచి అయితే మేము క్షేమంగా తిరిగి వచ్చాము. కాశీ నుంచి రాగానే మన పూర్వీకులు చేసేదే మేము చేస్తున్నాం అనమాట. పూర్వీకులు అంటే అప్పట్లో చెప్పారు కదా, పాతకాలంలో కాశీ నుంచి రాగానే చక్కగా కాలభైరవుడికి అయితే పూజ చేయాలంట. దానికోసం గారెల దండ, పూలు, పసుపు, కుంకుమ వేసేసి ఇక్కడ మన కాలభైరవుడికి అయితే దండం పెట్టుకోవాలి. ఎందుకంటే కాశీలో కాలభైరవ స్వామి ఉంది కదా, అక్కడ దర్శనం చేసేసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసేసుకుంటే చాలా మంచిదని మన పెద్దలు చెప్పారనమాట. అదే మేము ఫాలో అవుతున్నాం.
Hello everyone, welcome to Sam creative videos. మొత్తానికి మేము ముగ్గురం ఫ్రెండ్స్ కలిసి కాశీయాత్ర పూర్తి చేసుకొని ఇంటికి వచ్చాం. సో కాశీయాత్ర అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక కాలభైరవ పూజ చేయాలంట. ఇది మన పెద్దలు చెప్పిన సాంప్రదాయం అనమాట. సో ఇంకా ఏం చేశారంటే మా అమ్మ వాళ్ళైతే అక్కడే ఉన్నారు నేను వచ్చేంత వరకు. ఇంకా అమ్మ మేము వచ్చేసరికి అంటే మేము వచ్చేసరికి మిడ్ నైట్ అయిపోయింది అనమాట. ఇంకా వచ్చేసరికి అన్ని రెడీ చేసి పెట్టింది రేపు పూజకి. ఇంకా మార్నింగ్ లేసేసి మా అమ్మ అయితే అక్కడ పాయసం చేస్తుంది, నాన్న అయితే ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇంక ఇంతసేపు మా తమ్ముడు కూడా కాల్లోనే ఉన్నారు. మేము అందరం కలిసి డిస్కషన్ పెట్టామన్నమాట, ఎలా జరిగింది మా ట్రిప్పు అనేసి. ఫైనల్గా అయితే అక్కడ గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా మేము ముగ్గురం ఫ్రెండ్స్ ఈ కాశీ అండ్ అయోధ్య కుంభమేళాకైతే వెళ్ళొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదండి. ఇంకా మార్నింగ్ లేవగానే మేమైతే ఫ్రెష్ అయిపోయాం. మా అమ్మ వాళ్ళైతే అన్ని రెడీ చేశారు. ఇంక ఇక్కడైతే మేము పూజ చేస్తున్నాం అనమాట. ఇంకా పాయసం అయితే ఒక స్వీట్ చేయాలనేసి మార్నింగ్ అయితే పాయసం చేసి రెడీగా పెట్టారు. ఇంక ఇక్కడైతే మేము పూజ చేసుకున్న తర్వాత ఇంకా మా అమ్మ అయితే గారెలు చేసిందనమాట. కాలభైరవుడికి మనం గారెల దండ వేసేసి పూలు, పసుపు, కుంకుమ పెట్టేసి అయితే పూజ చేయాలన్నమాట. సో అప్పుడు మన కాశీయాత్ర అయితే పూర్తయిపోయినట్టు మన పెద్దలు చెప్పారు. ఇంకా అప్పటి నుంచి మేమైతే అదే ఫాలో అవుతున్నాం. రీసెంట్గా మా నాన్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చారు. వాళ్ళు వెళ్ళొచ్చాక కూడా మేము ఇలానే కాలభైరవ పూజ చేసాం. ఇక్కడ చూసారు కదా, మా అమ్మ అయితే ఒక పదకొండు గారెలు తీసుకొని అయితే ఫస్ట్ అయితే దారంతో అయితే కుచ్చుతుంది ఆ కాలభైరవుడు మెల్లో వేయడానికి. మనం కాశీ వెళ్ళినప్పుడు అక్కడ విశ్వనాథ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కాలభైరవ పూజ కూడా చేసుకోవాలన్నమాట. అక్కడ దర్శనం చేసుకొని రావాలి. వచ్చిన తర్వాత ఇంటి దగ్గర మన ఇంట్లో ఉన్న కుక్క అయినా సరే, లేదంటే మన చుట్టుపక్కల ఎవరిదైనా ఉన్నా సరే తీసుకొని వచ్చేసి ఈ విధంగా అయితే పూజ చేయాలి. ఇంకా మా ఇంటి పక్కన అయితే వాళ్ళు కుక్కలు అయితే పెంచుతారనమాట. సో ఇంకా మేమైతే తీసుకురమ్మని చెప్పాము. ఆ బాబు అయితే తీసుకొని వచ్చాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, అదైతే రెడీగా ఉంది. కాకపోతే మమ్మల్ని చూసి భయపడుతుంది అనమాట, మేము ఏదో చేస్తున్నాం అనేసి.
ఫస్ట్ ఏం చేయాలమ్మా? పసుపు కుంకుమ వేసి
కాశీ నుంచి క్షేమంగా తిరిగి వచ్చాము కదా, అందుకని కాల భైరవ స్వామికి పూజ చేసుకోవడానికి కుక్కను తీసుకొచ్చి పూజ చేద్దామని అనుకుంటున్నాము.
పసుపు పెట్టి బొట్టు పెట్టి
అది భయపడుతోంది నాన్న.
నేను పెడతా ఉన్నాను, ఒక నిమిషం పెట్టాను, జరగకుండా.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. అమ్మా ఒక నిమిషం, ఒక నిమిషం.
దా దా మినీ మినీ
చాలులే చాలు.
ఇదా ఇక్కడ తీసుకున్నా, ఇక్కడ ఫ్రీగా.
మినీ దా మినీ ఆగు దా ఆగు
స్టాప్.
మినీ దా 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 పట్టుకో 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 పట్టుకో
వాడినే పట్టుకుని వాడిని పట్టుకున్నాను, పట్టుకో కాశీ నుంచి అయితే మేము క్షేమంగా తిరిగి వచ్చాము. కాశీ నుంచి రాగానే మన పూర్వీకులు చేసేదే మేము చేస్తున్నాం అనమాట. పూర్వీకులు అంటే అప్పట్లో చెప్పారు కదా, పాతకాలంలో కాశీ నుంచి రాగానే చక్కగా కాలభైరవుడికి అయితే పూజ చేయాలంట. దానికోసం గారెల దండ, పూలు, పసుపు, కుంకుమ వేసేసి ఇక్కడ మన కాలభైరవుడికి అయితే దండం పెట్టుకోవాలి. ఎందుకంటే కాశీలో కాలభైరవ స్వామి ఉంది కదా, అక్కడ దర్శనం చేసేసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసేసుకుంటే చాలా మంచిదని మన పెద్దలు చెప్పారనమాట. అదే మేము ఫాలో అవుతున్నాం. సో దీనికోసం అయితే అన్ని రెడీగా పెట్టుకున్నాం.
దా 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 దా
అనాలా కాలభైరవ అనాలా?
కాలభైరవే. లే దా దా మినీ దా మినీ దా మినీ దా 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 లేదు లేదు
బొట్టు పెట్టినది మీదే. పసుపు వేసి పూలు కట్టి
నానా కేర్ఫుల్ కేర్ఫుల్ భయపడుతుంది అది.
ఉమ్.
ఫస్ట్ దండ కట్టేసుకో, అట్లా వేసి ఇక్కడ
కట్టేసేయండి.
ముడి అది అంతే.
పెట్టుకొని ఇక్కడ పట్టుకో.
సూపర్.
అది లే ఉండు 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 లేదు మినీ మినీ లేదు లేదు మినీ లేదు
ఇక కట్టు. ఇంట్లో వెలిగించుకొద్దాం,
ఓమా ఓమా
లే మినీ దా
గాలి బాగా వస్తుంది. నువ్వు దండ వేసుకో, దండ.
కట్టే ఆల్రెడీ కట్టేసేయరా.
లేలే మినీ రా అదో అటు పట్టు.
చిరాకు పట్టుకో.
ఇది ఇది ఒకటి ఇది ఒకటి.
అంతే అయిపోయింది, అంతే అంతేలే మినీ దా ఆమె తిందుదా.
ఇంకా మేము ముగ్గురం స్నేహితులం వెళ్ళొచ్చాం కాబట్టి మేము ముగ్గురం కలిసి అయితే ఆ కాలభైరవుడికి అయితే గారెల దండ వేసాము. తర్వాత అయితే ఇలా పూలమాల అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా మెడమించి అయితే అది వేయించుకోవట్లేదు, అందుకే కింద పెట్టేసాను అనమాట. తర్వాత పసుపు కుంకుమతో అయితే బొట్టు అయితే పెట్టాము. సీరియస్లీ పాపం అదైతే చాలా భయపడుతుంది మేము ఏదో చేస్తున్నాం అనేసి. బట్ దానికైతే తినడానికే పెడుతున్నాం కానీ అది అస్సలు రావట్లేదు. కొంచెం సేపటికైతే అలవాటై కొంచెం దగ్గరకు వచ్చింది అనమాట. చాలా క్యూట్గా ఉంది కాలభైరవ అయితే. సో ఇంకా ఈ ఇలా పూజ చేసినందుకు ఆ ఓనర్స్ కూడా, ఆ కుక్క వాళ్ళ ఓనర్స్ కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే వాళ్ళ ఇంట్లో ఆ రోజు పెళ్ళంట. సో ఇంకా పెళ్లి రోజు మా ఈ కాలభైరవ పూజ చేయడం, మా ఇంటికి ఇలా రావడం చాలా అదృష్టం అనేసి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఫైనల్గా అయితే మేము కాశీ నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా కాలభైరవ పూజ చేసుకున్నాం. మీరు కూడా ఇలానే చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. యాక్చువల్గా నాకైతే దీని గురించి పెద్దగా తెలియదు. రీసెంట్గా మా నాన్న వెళ్ళొచ్చారు కాబట్టి మా అమ్మ వాళ్ళు చేశారనమాట. ఇంకా మా అమ్మ ఇక్కడే ఉండేసరికి ఈ ప్రాసెస్ అయితే ఇంకా అంతా కరెక్ట్గా అయితే చేశాము.
అట్లా ఇంకా నన్ను లేదు.
దా దా మినీ దా నిల్చో నిల్చో మినీ నిల్చో.
దండం పెట్టుకోండి అందరూ. ఫోటో
మీ బజార్ కుక్క కాదుగా, సాధు కుక్కగా.
దిగండి.
మొత్తానికి మా ట్రిప్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. మేము ఇలా ట్రిప్ అనుకున్నామా లేదా, మా వాళ్ళు మాకు మంచి సపోర్ట్ చేసి దగ్గరుండి మరీ పంపించారు. మేమైతే క్షేమంగా తిరిగి వచ్చాం. రాగానే ఇలా కాలభైరవ పూజ చేసుకోవడం చాలా హ్యాపీనెస్ అనిపించింది. అండ్ మా ట్రిప్కు సంబంధించిన ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, తప్పకుండా వాచ్ చేయండి. అండ్ మీకు ఈ ట్రిప్కు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
Bye, thank you.
ఇంకా కాలభైరవుని పూజ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే రెడీ చేస్తున్నాము. ఇక్కడ మా సిస్టర్ అయితే గారెలు చేస్తుంది. ఇంకా గారెలు, పాయసం, పప్పు, రైస్, ఇంకా రెండు మూడు రకాల కర్రీస్ అయితే చేసామన్నమాట. ఇంకా కాలభైరవుని పూజ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్ కానీ లెవెన్ మెంబర్స్ కానీ భోజనాలు పెడితే చాలా మంచిదంటండి. సో అందుకే ఇంకా మా వాళ్ళందరూ అక్కడే ఉంటారు కాబట్టి మా వాళ్ళని అయితే అందరిని రమ్మన్నా అనమాట. ఇక్కడ అందరం కలిసి కూర్చొని అయితే చక్కగా అయితే భోజనం చేస్తున్నాము. ఇంకా తిన్న తర్వాత మా ఫ్రెండ్స్ బెంగళూరు వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు. యాక్చువల్గా ఇంకా నేను టూ డేస్ ఉండమని చెప్పాను, కానీ ఆల్రెడీ వీళ్ళు వచ్చి వన్ వీక్ అవుతుంది. అక్కడ పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయనేసి ఇంకా వీళ్ళు తొందరగా రాగానే అయితే బస్ అయితే బుక్ చేసుకున్నారనమాట. ఇక తిన్న తర్వాత వీళ్ళు వెంటనే బయలుదేరతారు.
పచ్చళ్ళు తీసుకొని పచ్చళ్ళు తీసుకొచ్చారమ్మా మంచిగా.
ఓ తిన్నాం నాయనమ్మ, బాగా తిన్నాం పచ్చళ్ళు అయితే. ఫస్ట్ రెండు రోజులు అయితే బాగా
అయ్యేదన్నా. తర్వాత ఇక అన్నం వండుకోవడానికి ఛాన్స్ లేక సేల్ కాలే.
అదే అదే అర్థమైంది నీకు. అయితే మాలే కాలాన్ని బట్టి మీరు నడిచారు మంచిగా.
ఛాన్స్ ఉంటే మంచిగా వండుకునే వాళ్ళం.
అది మాలమ్మ ఏడబడితే ఆడ తిన్నారు, మంచిగా ఉన్నారు, నీరసం లేకుండా అది సంతోషం.
ఎక్కడ దొరికితే చూసినా అన్నం వండుకొని అక్కడ తిన్నాం, అక్కడ
అదే వచ్చి డేలా ఈ నీరసం అమ్మా అమ్మా అంటే అప్పుడు ఏంది పరిస్థితి?
ఫైనల్గా అయితే అందరం కలిసి కూర్చొని భోజనం చేసుకుంటా మా ట్రిప్ గురించి అయితే డిస్కషన్ చేసుకుంటున్నాం అనమాట.
కొనుక్కొని
అక్కడ ఎలా జరిగింది, ఎలా వెళ్ళారు, ఏంటి అనేసి మా వాళ్ళు అడుగుతుంటే అన్నీ చెప్తున్నాము. యాక్చువల్గా భోజనం అయితే అస్సలు బాగాలేదు. ఇక ఇంటికి వచ్చాక మన ఫుడ్ ఇలా తింటుంటే అబ్బా కడుపు నిండా ప్రశాంతంగా తిన్నాం అనమాట. ఇంకా అక్కడ ఫుడ్ అయితే మనం అస్సలు అలవాట్లేదు కాబట్టి తినలేమన్నమాట. ఏదో ఒకటి దొరికింది అయితే తినేసాం. ఇక ఫైనల్గా బయలుదేరాల్సిన టైం అయితే వచ్చేసింది. వీళ్ళైతే రెడీ అయ్యారు. ఇంకా మా చిన్నోడు అయితే ఫుల్గా ఏడ్చాడు అనమాట, నేను వస్తా బెంగళూరు అనేసి. ఇంతకీ కాశీ నుంచి వచ్చిన తర్వాత కాలభైరవ పూజ ఎందుకు చేస్తారో అయితే నాకైతే కరెక్ట్గా తెలియదండి. మీకు కనుక తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నేను మా పెద్దవాళ్ళు చెప్పినట్లే అదే ప్రాసెస్లో అయితే పూజ అయితే చేసుకున్నారు. ఇంకా వాళ్ళు వెళ్తుంటే నాకైతే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే వన్ వీక్ నుంచి మేమైతే కార్లో ట్రావెల్ చేస్తూనే ఉన్నాం, కలిసే ఉన్నాం కాబట్టి ఇంకా వీళ్ళు వెళ్తుంటే కొంచెం బాధగా అనిపించింది. బట్ ఎవరింట్లోకి వాళ్ళైతే వెళ్ళాల్సిందే కదా. సో ఇంకా మా వాడైతే ఫుల్గా ఏడ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
నువ్వు వాళ్ళకి ఇచ్చి వాడిని తీసుకోవే, నా బస్సు టైం అయిపోయింది. వాడికి చాలా బండి చాలా
Bye bye.
జాగ్రత్తగా అంతే లాగే జాగ్రత్త తీసుకోండి.
Bye bye.
Car ఆడికి పోద్దిరా, కార్లో సామాన్లు ఆడికి పోతాయి.
మమ్మీ పోవట్లే, మమ్మీ ఉంటుంది. ఏంటంటే వాడు బాగా వ్యానా
అయ్యో ఉన్నాయి అయ్యో ఈసారి సాంబార్ లేదు.
మమ్మీ ఉండదు. Bye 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 bye.